హలో అండి. అయితే జనరల్‌గా పచ్చిమిర్చితో చేసే ఏ రెసిపీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కదా! నేనేం చేశానంటే ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అయితే పచ్చిమిర్చిలో కూడా డార్క్ గ్రీన్ కలర్ కన్నా కూడా లైట్ గ్రీన్ ఉన్న మిర్చి చాలా కొంచెం అంత స్పైసీగా ఉండవన్నమాట. అందుకే నేను మిర్చి బజ్జీ కూడా వితౌట్ స్టఫింగ్ వీటి ముంచి చేసేస్తాను. మీకు అలా అనిపించింది అనుకోండి, పచ్చిమిర్చిని రెండు భాగాలుగా పైనుంచి కింద వరకు కట్ చేసుకొని సన్నగా మధ్యలో గింజల వరకు తీసేసి చక్కగా చింతపండు నీళ్ళల్లో ఒక అరగంట సేపు నానబెట్టి పసుపు, ఉప్పు, చింతపండు నీళ్ళు ఒక అరగంట సేపు పచ్చిమిర్చిని నానబెట్టుకొని గట్టిగా వాటిని మనం కాకరకాయలు ఎలా అయితే చేదుపోవటానికి దాన్ని డ్రైన్ చేస్తామో అలా వాష్ చేసి స్క్వీజ్ చేసుకొని చక్కగా పిండేసి పక్కన పెట్టుకుంటే మంచిగా ఆ పచ్చిమిర్చి ఏమవుతాయి అంటే మనకి ఘాటు తగ్గుతాయి. తర్వాత ఒక చెంచా పుల్లటి పెరుగుంటే కూడా ఒక్క నిమిషం పాటు మనం పెట్టి నానబెట్టి ఈ లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చక్కగా 2 చెంచాల కుకింగ్ ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సన్నటి ఆవాలు వేసుకొని ఒక పావు చెంచా మనం నల్ల జీలకర్ర లేదా మనం కలోంజీ సీడ్స్ అంటాం కదా అవి, ఒక పావు చెంచా వాము, పావు చెంచా ఉప్పు వేసి 1 నుంచి 2 చెంచాలు శనగపిండి వేసుకొని ప్యాన్లో అది కొంచెం సిమ్లో వేపుకోవాలండి, మాడిపోతుంది లేకపోతే. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి తగినంత వేసుకొని ఇప్పుడు ఈ మిర్చిని మనం ఆ మిశ్రమానికి కలిపే ముందు ఒక్కసారి ఒక 5 నిమిషాల పాటు వేరొక పెనంలో కొంచెం ఆయిల్లో వేపుకోవాలి. మిర్చి వేగిన దానికి ఇప్పుడు ఈ కంటెంట్ ఏదైతే చెప్పానో పసుపు, ఉప్పు, జీలకర్ర, కలంజీ సీడ్స్, తర్వాత వాము, 2-3 చెంచాల శనగపిండి అదంతా మీరు ఒక బౌల్లో కలుపుకోవచ్చు. విడిగా కలుపుకొని వేయించిన పచ్చిమిర్చికి మీరు దానిపైన జల్లుతూ మూత పెట్టుకోవాలి. అన్నీ కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఆ కుకింగ్ అంతా కూడా. ఎంతో టేస్టీగా ఉండే మిర్చి చాలా బాగుంటుంది. మీరు కూడా.